హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ కోమలి. డిజిటల్ అరెస్ట్ ఇప్పుడు బాగా వినిపిస్తున్న పేరు ఇది. ఈ పేరు వింటుంటేనే భయం వేస్తుంది. నేను ఈ వీడియోని ఎందుకు షేర్ చేస్తున్నానంటే, మాకు జరిగిన ఈ ఇన్సిడెంట్ను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చేస్తున్నాను. రీసెంట్గా మా ఫ్యామిలీలో ఇలా 3 ఇన్సిడెంట్స్ జరిగాయండి. చాలా భయం వేసింది. 1 మంత్ బ్యాక్ మా హస్బెండ్కి నైట్ 12 are 1 ఓ క్లాక్కి ఒక ఫోన్ కాల్ వచ్చిందండి. నేను కాలేజ్ ఫ్రెండ్ని అంటూ కాలేజ్ ఫ్రెండ్స్ నేమ్స్, అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ ఇవన్నీ చెప్పడం అయితే స్టార్ట్ చేశారు. మా హస్బెండ్కి డౌట్ వచ్చినా కూడా మా హస్బెండ్ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ నేమ్స్ చెప్పేసరికి నిజం అనుకున్నారు. కాలేజ్లోని కొన్ని ఇన్సిడెంట్స్ను కూడా చెప్పడం జరిగింది.
మా పాప హాస్పిటల్లో ఐసీయూలో ఉంది.
మా పాపకు అర్జెంటుగా ఆపరేషన్ చెయ్యాలి, నా దగ్గర అమౌంట్ లేదు, 25,000 ఇవ్వమని అడిగారండి. ఫ్రెండ్స్ అందరినీ కూడా అడుగుతున్నాను, ఏమీ అనుకోకుండా ఇవ్వు. మా హస్బెండ్కు డౌట్ వచ్చి ఇప్పుడు నా దగ్గర అంత లేవు, నేను మార్నింగ్ చూస్తానని చెప్పారు. ఇప్పుడు ఎంత ఉంటే అంత వెయ్యి, పాప ప్రాణం అని బతిమలాడాడు. కనీసం 2,000 అన్నా సెండ్ చేయమన్నారండి. పాప ప్రాణం అనేసరికి డౌట్ ఉన్నా కూడా 2,000ని సెండ్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ డే friend అడిగితే
అలా మన ఫ్రెండ్స్ అందరికీ కాల్స్ వచ్చినాయి, వేరే వేరే నేమ్స్తో కాల్స్ వచ్చినాయి అని చెప్పారు. అప్పుడు అర్థమైంది ఇదంతా మోసం అని.
ఇలాగే రీసెంట్గా 10 డేస్ బ్యాక్ మా సిస్టర్కి ఒక కాల్ వచ్చింది. మేము ముంబై పోలీసులమంటూ వాళ్ళ ప్రూఫ్స్, ఐడీస్ అన్నీ చూపించారండి. మీ నెంబర్కు ఒక కొరియర్ వచ్చిందండి, ఇందులో డ్రగ్స్ ఉన్నాయి అంటూ కాల్ చేశారు. తనకు చాలా భయం వేసింది. వెంటనే మేము ముంబై పోలీసులమంటూ వాళ్ళ ఐడీస్, ప్రూఫ్స్ అన్నీ చూపిస్తూ ఒక వీడియో కాల్ అయితే రావడం జరిగింది. మీరు చాలా ప్రాబ్లంలో ఉన్నారు, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తున్నారు, మీరు వెంటనే మీరున్న ప్లేస్ నుండి ఎక్కడికైనా వెళ్ళిపోండి, సీక్రెట్గా ఉండండి, ఎవరికి ఫోన్ చేసి చెప్పొద్దని చెప్పారు. తనైతే చాలా భయపడిపోయింది. లక్కీగా ఆ టైంలో వాళ్ళ హస్బెండ్ రావటం సేవ్ అయింది. ఇలా చాలా జరుగుతున్నాయండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో ఒకరిద్దరికన్నా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వీడియో చేయడం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.